ఏమనుకోవద్దు, మామూలుగా ఎక్కదు, అందుకని చెబుతున్నా. ఇప్పుడు చెప్పు, సావు బతుకు అంటావా? సస్తే పోయిద్ది అంటావా? దేవుని పాదాల దగ్గర దీన మనసు కలిగి కూర్చో. ఆయన కృప చూపకపోతే అప్పుడు అడుగు. నిర్ణయ కాలం అందు తప్పనిసరిగా నా తండ్రి నీ పక్షాన కదులుతాడు. మనుషులు మనల్ని మోసం చేస్తారు, డౌట్ లేదు. మనుషులు మనల్ని ఖచ్చితంగా మోసం చేయొచ్చు, చేస్తారు, మానవ నైజం అది. కానీ ఆయన మోసం చేయటం. మనుషులు నమ్ముకుంటే సిగ్గుపరుస్తారు, డౌట్ లేదు, కానీ ఆయన సిగ్గుపరచడు. నీ బిడ్డ మారలేదా? ఏం కాదు, మోకాళ్ళే మోకాళ్ళే. వాడిని నీ ముందు పెట్టుకో, వాడి ఫోటో పెట్టు నీ ముందు, రోజు వాడిని దేవుడికి అప్పచెప్పు. ఇదిగో వీడి సంగతి చూడు ప్రభా, వీడి సంగతి చూడు, పెట్టు ఆ ఫోటో పెట్టు, వాడి ఫోటో పెట్టు, పెట్టు అప్పచెప్పు దేవుడికి. వీడు నా కుమారుడు, వీడి సంగతి తేల్చు, వీడు వీడు మార్చబడాలా, వీడు దర్శించబడాలా, రక్షింపబడాలా, వీడి మనోనేత్రాలు వెలగాల, వీడు నాకంటే ఎక్కువగా ఏసయ్యా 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 అని కలవరం కలవరం ఆ కలవరించాలా. నీ కూతురు కదలలేదా? పెట్టు దేవుని ముందు పెట్టు, ఆ ఫోటో పెట్టు, మోకాళ్ళై మొర్ర పెట్టు. దేవుణ్ణి కలవరించేటట్టు చేయకపోతే అప్పుడు అడుగు.